తర్వాత ముఖ్యమంత్రి బదిలీ వారి చేతుల మీదుగా అందుకుంటున్నారు కొక్కిలిగడ్డ రోజా గారు రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఇళ్ల పట్టాలను స్వయంగా ముఖ్యమంత్రి గారు అక్క చెల్లెమ్మలకు అందజేస్తూ ఉన్నారు అన్ని వివరాలు అందులో ఉన్నాయని వారికి తెలియజేస్తున్నారు కొకిలిగడ్డ రోజా గారికి పది రోజుల పాటు ఈ రోజు నుంచి రాష్ట్రం అంతటా అర్హులైన వారికి రిజిస్ట్రేషన్ చేసిన ఇళ్ల పట్టాలు అందజేయడం జరుగుతుంది దానికి శుభారంభం ఈ రోజు ఒంగోలులో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందజేస్తున్నారు చపాతి యువకులకు నిఘంటు పట్టుదలతో తన లక్ష్యం చేరుకున్న సేవకుడు

తర్వాత మేకల వైశాలి మేకల వైశాలి తర్వాత రిజిస్ట్రేషన్ చేసిన ఇళ్ల పట్ట అందుకుంటున్నారు మేకల వైశాలి గారికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు అందజేశారు తర్వాత మల్లవరపు నాగజ్యోతి గారికి అందజేయవలసిందిగా కోరుకుంటున్నాం మల్లవరపు నాగజ్యోతి గారు మల్లవరపు నాగజ్యోతి గారికి అందజేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి పని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత కొంగర నాగజ్యోతి గారు తర్వాత కొంగర నాగజ్యోతి గారు రిజిస్ట్రేషన్ చేసిన ఇళ్ల పట్టాలను కౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి పనిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందజేస్తున్నారు కొంగర జ్యోతి గారికి तर्वता चलो पल्ली दिव्या चलो पल्ली दिव्या